నియోజకవర్గంలో గత 2.5 సంవత్సరం, 2.5 నెలల నుంచి, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి 75 రోజుల నుంచి ఏం జరుగుతున్నాయో, ఏం జరుగుతుందో ఒక్కసారి రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలకు చూపించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ లేఅవుట్ లో ఇక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. చాలా సంతోషం పిలవగానే మీ అందరూ వచ్చినందుకు. సాధారణంగా 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాం. పరిపాలన 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వం అయినా మొదట్లో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏ ప్రభుత్వాన్నన్నా స్థిరపడాలంటే ఒక 6 నెలల సమయం ప్రతి ప్రభుత్వానికి ఇవ్వాలి. ఎందుకంటే వారి పరిపాలన అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి 6 నెలల సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ దిశానిర్దేశం చేశారు. కానీ ఇక్కడున్న పాలకులు, ఇక్కడున్న మంత్రి గారు, ఇక్కడున్న మంత్రి గారి అనుచరులు వారి దుస్థితి చూస్తుంటే మొదటి రోజు నుంచే ఇక్కడ అవినీతికి తలుపులు తెరిచినట్టుంది. ఈ నియోజకవర్గంలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇసుక దందాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ నియోజకవర్గంలో పుట్టి సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా అన్ని వేలులు కూడా రామచంద్రపురం నియోజకవర్గం వైపు చూపిస్తున్నాయంటే ఈ నియోజకవర్గంలో పాలకుడు దుస్థితి, పాలకుడు కింద ఉన్నటువంటి అనుచరుల దుస్థితి ఏ విధంగా పేటరేగిపోతున్నారు ఈ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటా ఉన్నా. ఉదాహరణకి ఈ లేఅవుటే తీసుకుందాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో, ఇల్లు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సుమారు రాష్ట్రంలోనే 30 లక్షలు ఎన్నడూ లేని విధంగా దాదాపు 30 లక్షల ఇళ్ల పట్టాలని ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇవ్వడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. కేవలం ఇళ్ల పట్టాలే కాకుండా ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది. ఇల్లు నిర్మించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ద్రాక్షారామ, ఉదాహరణకి ద్రాక్షారామ 4 లేఅవుట్ లో ఇక్కడ సుమారు 2800 మందికి ఇక్కడ ఇల్లు కేటాయించడం జరిగింది. కేవలం ఇల్లు కేటాయించడం, ఇల్లు నిర్మాణం కొరకు అప్పటి అధికారులు 2800 టన్నుల ఇసుకని ఎక్కడ డంప్ చేయడం జరిగింది. ఇల్లు నిర్మాణాలు, పేదల ఇళ్ల కొరకు, ఇల్లు నిర్మాణాల కోసం. తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత మంత్రి గారు అనుచరుల దుస్థితి ఏంటంటే రాత్రికి రాత్రే సుమారు 150 లారీలు అంటే 2100 టన్నులు ఇసుకని అక్రమంగా తరలించిపోయారు దౌర్జన్యంగా. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులే హౌసింగ్ అధికారులకు ఫోన్ చేసి మేము ఇసుక తీసుకెళ్ళాం, ఏం చేసుకుంటారు చేసుకోపోండి అని చెప్పడం ఎంతవరకు ఈ నియోజకవర్గంలో పరిస్థితులు దారి తీస్తున్నాయి ఒక్కసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. తీరా హౌసింగ్ ఏఈ గారు మొన్న నిన్ననే చూసాం, ద్రాక్షారామం పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు? ఆయనే స్వయాన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఎవరెవరు నన్ను ఫోన్ చేసి బెదిరించారు, దాంట్లో ప్రధాన ముద్దాయి ఎవరు, సెకండ్ ఎవరు ఫోన్ చేశారు, మూడో వారు ఎవరు ఫోన్ చేశారు, వీళ్ళందరి పేర్లు హౌసింగ్ ఏఈ గారు ఫోన్ చేసి తీరా కేసు ఎవరి మీద పెట్టారండి? A1 గా ఎవరు పెట్టారంటే కట్టా అశోక్ పండు, A2 గా ఎవరు పెట్టారంటే కాండ్రేగుల సాయిరాం, A3 గా ఎవరు పెట్టారంటే ఆదుములప సాయి మణికంఠ, A4 గా ఎవరిని పెట్టారంటే వాసంశెట్టి చంద్రశేఖర్ అలియాస్ బాల. ఇంకా ఈ అన్నిటికీ చిన్న చేపలు పట్టుకుని ప్రధానమైన పెద్ద చేపను మాత్రం వదిలేశారు. ఎవరది? ఎవరు? ఈ నియోజకవర్గంలో గత రెండున్నర నెలలుగా అనేక అక్రమాలు, భూ కబ్జాలు, ఇసుక దందాలు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నటువంటి దొంగల శ్రీధర్ మాత్రం పరోక్షంగా మంత్రి గారి ఆదేశాలతో పక్కకు తప్పించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని మీ ద్వారా నేను అడుగుతూ ఉన్నా. మేమల్లా కోరేది ఒకటే, ఎక్కడైతే అన్యాయంగా అక్రమంగా తరలించారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వల్ల ఒకటే అడుగుతున్నాం, ఆ ఇసుకని అధికారులు రికవరీ చేయాలి. ఇక్కడి నుంచి ఏవైతే జేసీబీల్లో ఎత్తిన ఇసుకని జేసీబీని సీజ్ చేయాలి, అదే విధంగా లారీలను సీజ్ చేయాలి. ఇవన్నీ కూడా మేమల్లా ఎట్టి పరిస్థితుల్లో పేదలకు నిర్మించి ఇళ్ల కోసం నిర్మించి తగబెట్టిన ఇసుకని తరలించారు కాబట్టి ఈ ఇసుకని రికవరీ చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని మీ ద్వారా మేము రాజంపేట నియోజకవర్గ ప్రజలకు మీ ద్వారా తీసుకొస్తా ఉన్నాం. అదే విధంగా ఎవరైతే ప్రధానంగా ఉన్నాడు దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని A1 గా ఎఫ్ఐఆర్ లో చేర్చాలని నేను అధికారులకు, పోలీసు అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాం, డిఐజీ గారి దగ్గరికి వెళ్తాం, డీజీపీ గారి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నాం. కేవలం ఇసుక గురించే కాదు, నెల రోజుల క్రితం మనందరికీ తెలిసిన విషయమే, యానాం టు గంగవరం రోడ్డు మార్గంలో ఎవరైతే వచ్చిపోయిన ప్రజలు ఉంటారో వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాహనాలు అడ్డగించి వారి నుంచి డబ్బులు కూడా గుంజే పరిస్థితి మనం అందరం గతంలో చూసుకుంటూ వచ్చాం. మేము నిరాధారమైన ఆరోపణలు ఎక్కడ చేయట్లే, ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నవి కూడా. ఇప్పటి వరకు కూడా వారిని అరెస్ట్ చేయలేని పరిస్థితి ఇక్కడ పోలీస్ అధికారులపై దుస్థితి ఉందంటే ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ కూడా ఇక్కడ ఇసుక దందాలు కానీ, పేకాట క్లబ్బులు కానీ, భూ కబ్జాలు కానీ, ఇవన్నీ కూడా మంత్రి గారి ఆదేశాలతో మంత్రి గారి సమక్షంలోనే నడుస్తున్నాయి అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. 2.5 నెలల సమయం. ఎందుకంటే మొదట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడొచ్చు, కానీ ఒక 6 నెలల సమయం ఇద్దాం అనుకున్నాం. కొత్త మనిషి, ఈ ప్రాంత వాసి కాదు, కాకపోయినా గెలిచారు కాబట్టి మా పార్టీ తరపున కూడా సహకరించాలి, సహకరిద్దాం అనుకుంటే మొదటి రోజు నుంచే దౌర్జన్యాలకి, గోండాలకి, దోపిడీదారులకి గేట్లు తెరిచారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అక్కడ పట్టుబడిన ఓడివేను ఎక్కడ యానాం టు గంగవరం రోడ్డు ఎవరైతే మార్గంలో ఉన్నటువంటి ప్రజలను అడ్డగించి డబ్బులు గుంజుతున్నారో అతని మీద ఓ రౌడీ షీట్ ఉంది. ఎప్పుడున్నా ఏవైతే ఇసుక తరలించిన వ్యక్తి మీద ఓ రౌడీ షీట్ ఉంది. అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రోత్సహిస్తున్నది ఓ రౌడీ షీటరు, కేంద్ర మొత్తం ఏవైతే అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నటువంటి అన్ని కూడా రౌడీ షీటర్ల ఆధ్వర్యంలో వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకుని చేస్తున్న దందాలు చేస్తున్నారంటే ఇంకా రాబోయే 2.5 నెలలకే ఇన్ని దందాలు చేశారంటే రాబోయే 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏ విధంగా ఇక్కడ పరిపాలన ఉంటుందో మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఏవైతే A1 గా దొంగల శ్రీధర్ని చేర్చకపోతే ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తాం, డిఐజీ గారికి దృష్టికి తీసుకెళ్తాం, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎన్ని పాజిబుల్ అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల పక్షాన ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మీ ముందుకు తీసుకువస్తాం.
నిన్న వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ రామచంద్రపురం ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ 72 రోజులు ఘోరాలు జరిగిపోతున్నట్టు ఈయన ఎక్కడో ఉంటూ విషయం పూర్తిగా తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి మిడిమిడి జ్ఞానంతో ఏయో మాట్లాడి వెళ్ళాడు ఆయన. ఈయనేమో హైదరాబాద్లో ఉంటాడు, ఆడు బిగ్ బాస్ ఏమో ప్యాలెస్లో ఉంటాడు బెంగళూరు. వీళ్ళకి అవగాహన ఉన్నది, ఎవరైనా పేపర్ రాసిస్తే చదివేయడమే. అలాగే మొన్న వెలసావరంలో పేదల ఇల్లు కోసం దాచుకున్న ఇసుక టీడీపీ వాళ్ళు తీసుకుపోయారు, చాలా అన్యాయం జరిగిపోయిందని చెప్పి దాని గురించి ఉద్యమం చేస్తామని చెప్పి సదరు సూర్యప్రకాష్ గారు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆయన హైదరాబాద్లో కాకుండా ఇక్కడ ఉంటే ప్రజా సమస్యల మీద పోరాడచ్చు, అలాగే ఇలాంటి దోపిడీల మీద సరిగ్గా తెలుసుకుని మాట్లాడవచ్చు. ఈ ఇష్యూ ముందుగా కట్టా పండు అనే ఆయన సైట్లో డంప్ చేశారు. గతంలో వైఎస్ఆర్ వాళ్ళు మాజీ మంత్రి వేణు కుమారుడు ఈయన కలిపి అక్కడ డంప్ చేశారు పేదల ఇల్లు ఇసుక కోసం, ఇసుక సప్లై చేయడం కోసం. మరి దాన్ని కట్టా పండు అతనే మిషన్లు ఎట్టి అతనికి స్నేహితుడు కాండ్రేకల్ సాయి, వీళ్ళిద్దరూ వాళ్ళే వాళ్ళ ఇంటి కోసమే ఈ విషయాన్ని, ఈ ఇసుకని వాళ్ళ ఇంటి దగ్గరికి, ఇక్కడ నుంచి కట్టాపండు ఇంటి దగ్గరికి షిఫ్ట్ చేసుకోవడం కోసం ప్లాన్ చేసి లారీలు కట్టాపండు అయ్యాయి, జేసీబీలు కట్టాపండు అయ్యాయి. అతను సైడ్ ఇసుకున్నది కూడా కట్టాపండు సైడ్లోనే, అతను ఏదైతే షిఫ్టింగ్ జరిగిందో అది కూడా కట్టాపండు ఇల్లు కొరకే, ఇల్లు కోసమే. వీళ్ళిద్దరూ వెళ్ళి ఏ కాండ్రేకుల కట్టాపండు కాండ్రేకుల సాయి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన బాల సాయి దగ్గరికి వెళ్ళి, సాయి మణికంఠ దగ్గరికి వెళ్ళి మీకు ఎంతో కొంత ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మా ఇసుకే మా ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పి ఏదైనా ఉంటే మీరు కాసుకోండి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు అవినీతి ఎవరు చేశారంటే పూర్తిగా వైఎస్ఆర్ వాళ్ళు చేశారు. ఇది రికార్డెడ్గా కూడా ఉంది.
గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుపుకుని వచ్చినట్టు అక్కడికి వచ్చి నానా హడావిడి. అసలు ఈయనకి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ముఖ్యంగా మీడియా సాక్షిగా అడుగుతా ఉన్నాను. గత 5 సంవత్సరాలు మాజీ మంత్రి వేణు ఆధ్వర్యంలో ఇటు ద్రాక్షారామం గుడిలో కానీ, అలాగే అటు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, ఎక్కడ పడితే అక్కడ పేదల కోసం ఇచ్చే సైట్లు ఫిల్లింగ్లో కానీ భారీ అవినీతి జరిగింది. ఆయన తీసుకుని వచ్చింది ఎవరు ఇక్కడికి? బోస్ గారు. మరి అంత అవినీతి జరుగుతున్నప్పుడు ఏ రోజు మాట్లాడలేదు. అంటే సైలెంట్గా ఉన్నారంటే వీరికి వాటా ఉంది అందులో. మరి ప్రజా ఉద్యమాలు ముందు నుంచే చేయాలి కదా. వీళ్ళు అన్యాయం జరిగిన చోట ఏ రోజైనా నోరెత్తారా? ఎత్తరు నోరు, వాటాలు ఉన్నాయి కాబట్టి. ఈరోజు గంజాయి బ్యాచ్ పెరిగిపోయినాయి అంట, అల్లకల్లోలం జరిగిపోతుందంట రామచంద్రపురం నియోజకవర్గంలో. ఆయనకి తెలియదు, హైదరాబాద్లో ఉంటాడు. ఇక్కడికి వచ్చి పేపర్ లేక నోటికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటే బాగుంటుంది ఆయన కూడా. ఎందుకంటే మా కార్యకర్తలు మొన్న ఒక ఇల్లు అంటుకుపోతే నేను సాయం చేయటం వదిలేయండి, మా కార్యకర్తలు అందరూ కూడా చందాలు వేసుకుని మరి ఇల్లు నిలబెట్టి పనిలో ఉన్నారు. కాబట్టి మీరు ముందు మీ కార్యకర్తలు ఆ రోజు పట్టించుకోలేదు మమ్మల్ని జగన్, ఈ రోజు పట్టించుకోవట్లేదు ఎవరున్నా మీ బాధలో ఉన్నారు బాబు. వాళ్ళకి ఏమన్నా కొద్దిగా సాయం చేయడం అన్నా నేర్పండి. సాయం చేయడం వీళ్ళు అక్కర్లేదు, వాళ్ళు ఉన్న స్తోమతను బట్టి సాయం చేయండి. ఆ సాయం కూడా మీ దగ్గర లేదు. ఏదైనా మంచి జరుగుతున్నప్పుడు దాన్ని ప్రోత్సహించడం నేర్చుకోండి. చెడు జరుగుతున్నప్పుడు గళమెత్తండి. చెడు మీరే చేసి మీరు గళమెత్తుతున్నారు విచిత్రంగా. మీకు ఇంకా ఒకటి గుర్తించుకోండి, ముఖ్యంగా మీరు మీ తండ్రి గారి పేరు చెప్పి సీట్ తెచ్చుకున్నారు కేవలం. నేను ప్రజల మధ్య ఉండి, ప్రజలతో ఉండి, ప్రజాబలంతో నేను ఈ సీటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి పిలిచి ఇచ్చారు. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. అంతకుముందు కూడా నేను కౌన్సిలర్ని కూడా కాదు, నా కనీసం వార్డు మెంబర్ కూడా కాదు నేను. నా తండ్రి కౌన్సిలర్ మాత్రమే, అది గుర్తించాలి. మీకు ఏ విధమైన అవగాహన లేకుండా ఏ నోటికొచ్చింది వాగుతూ చిల్లర మాటలు మాట్లాడుతూ గతంలో మీకు కూడా ఉన్నవాళ్ళు ఎవరో మీ దగ్గర ఎవరో కనీసం 3 నెలలు కూడా నిలబడరు. మీలో లోపాలను చూసుకోండి ముందు.
నన్ను రౌడీ షీటర్ అన్నావు, నిరూపించు. రౌడీ షీటర్ అయితే నీకు దమ్ముంటే నిరూపించే సవాల్ ఇసిరాను నేను ఆ రోజే. ఈ రోజు వరకు ఏం మాట్లాడు? అవగాహన లేనితనం, ఇంకా పసితనం నీకు పోలా. రాజకీయంలో అప్డేట్ అవుతే బాగుంటుంది అనుకుంటున్నాను, జనం మధ్యన ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇప్పటికీ సవాల్ ఇసురుతున్నాను, ఆ ఇసుక మాఫియా పూర్తిగా వైసీపీది. వెళ్ళి సదరు పోలీస్ స్టేషన్లో కనుక్కోండి. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రజలందరూ ఈ ఏదైతే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ రోజైతే వీడ్కోలు పలికారో 11 సీట్లు మాత్రం వచ్చాయి. ఆ రోజునే ఆడవాళ్ళతో సైతం అందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సైకిల్ రేట్లు కూడా మీరు గమనిస్తే అమాంతంగా పెరిగినాయి. ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేటర్ వచ్చారు, ఒక బలమైన యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వచ్చారు. ఎన్డీఏ కూటమి మీద నమ్మకంతో రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా బయటికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని ఎక్కడో అక్కడే పెట్టుకుంటా ఉన్నారు. అవి గమనించాలి. రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ త్వరలో చూడబోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ గంజాయిని కానీ, ఈ ఆకతాయిల్ని కానీ, అలాగే ఈ మాఫియాలో ఉన్న వాళ్ళని కానీ ఎవరిని ఉపేక్షించి పని లేదు. ఆల్రెడీ ప్రక్షాళన అనేది జరిగింది. ద్రాక్షారామ గుడి నుంచి రామచంద్రపురం హాస్పిటల్ వరకు ఈరోజు చూడండి, ద్రాక్షారామ గుడి కానీ ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా సరే చాలా నీట్గా ఉండి ఏం చిన్న అవినీతి జరగకుండా ఇక్కడ ప్రభుత్వ పాలన సాగుతుంది ప్రతి చోట కూడా. అది గమనించండి. దయచేసి ఇలాంటి అజ్ఞానులు ఏమీ తెలుసుకోకుండా మీడియా ముందు వచ్చి మాటలనే అందరూ జోక్గానే తీసుకున్నారు. మరొకసారి మీరు ఎలాంటి జోకులు వేసారంటే జనం కూడా తిరగబడే పరిస్థితి వస్తుంది. గత చరిత్ర ఏంటనేది మా కార్యకర్తలు మీకు చెప్పారు. కాబట్టి ఇక మీదట మీ గురించి మాట్లాడటానికి కూడా చిరాకుగా ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు అనేవాడు పూర్తి అవగాహనతో మాట్లాడాలి. నువ్వు ప్రతిపక్ష హోదా జగన్ గారికి ఎలా కోల్పోయారు, నువ్వు కోల్పోయావు. కాబట్టి ఇంక ఈ నెక్స్ట్ టైం నుంచి నీ విషయం నువ్వేం మాట్లాడినా ఆ జోక్యం తీసి పక్కన పెడతారు ప్రజలు. అది అందరికీ అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయండి. కనీసం మీ చేతనైనంత సాయం పేదవాళ్ళకి చేయండి.